Hi friends, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత మంచి ఇంటితో మీ ముందుకైతే రావడం అయితే జరిగిందండి. వీడియో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, ఫుల్ లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరుగుతుందో మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో అయితే కనుక ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను ఇలాగే తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులోని KVR కాలనీలో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. మొత్తం వచ్చేసి మనకు 10 సెంట్లలో అయితే నిర్మాణం అనేది జరిగిందండి. అలాగే వచ్చేసి మనకు 45 అడుగులు వెడల్పు, 99 అడుగులు పొడవుతో ఉత్తరం ఫేస్ అయితే కనుక నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. ఓనర్ నిర్మించిన హౌస్ అండి ఇది, బిల్డర్ నిర్మించిన హౌస్ అయితే కనుక కాదండి. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్ యూజ్ చేసి మీరు లైవ్ వచ్చి విజిట్ చూస్తే కనుక ఈ హౌస్ సంబంధించిన లుక్ అనేది ఏ విధంగా ఉందో, అలాగే వచ్చేసి వర్క్ సంబంధించి ఏ విధంగా వర్క్ అనేది చేయించుకున్నారో మంచి ప్లానింగ్ అయితే కనుక 10 సెంట్లలో పార్కింగ్ ప్లేస్, అలాగే వచ్చేసి గార్డెను, ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వచ్చేసి 20 అడుగులు రోడ్డు ఉంది. ఇంటి ముందర వచ్చేసి మనకు 27 అడుగులు రోడ్డు అనేది ఉంది. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 20 అడుగులు సీసీ రోడ్డు, అలాగే వచ్చేసి ఇంటి ముందర వచ్చేసి మనకు 27 ఫీట్స్ రోడ్డు అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ పార్కింగ్ ప్లేస్ చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు గార్డెనింగ్ కూడా మీరు అయితే కనుక గమనించగలరు వీడియోలో అయితే కనుక. గేట్ సంబంధించి కావచ్చు, అలాగే వచ్చేసి మనకు కాంపౌండ్ వాల్ సంబంధించి పవర్ ఫెన్సింగ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందన్నమాట. ఈ హౌస్ సంబంధించి మనకు దక్షిణానికి వచ్చేసి కాంపౌండ్ అనేది 2 అడుగులు, అలాగే వచ్చేసి పడమర వచ్చేసి 2 అడుగులు, అలాగే మనకు తూర్పు కూడా 4 అడుగులు అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందన్నమాట. మెయిన్ డోర్ వచ్చేసి ఉత్తరం ఫేస్తూ ఉంది. అలాగే వచ్చేసి వాస్తు ప్రకారంగా తూర్పు ఫేస్తూ కూడా ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందన్నమాట. గార్డెనింగ్ చూడొచ్చు, చాలా విశాలంగా ఉంది. అలాగే పార్కింగ్ ప్లేస్ కావచ్చు, ఇంటి ఎలివేషన్ సంబంధించి నీట్గా చూపించడానికి అయితే కనుక వీలు లేకపోయింది. ఎందుకంటే కనుక ఈ చెట్లు అవన్నీ ఉండడం వల్ల అయితే కనుక క్లియర్గా అయితే చూపించలేకపోయాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి ఎలివేషన్ సంబంధించి చూడొచ్చు, ఎంతో ఆకర్షణీయంగా చేశారండి వర్క్ అనేది ఈ ఇంటికి సంబంధించి. వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మీరు తప్పక విజిట్ చేసి చూడవలసిన హౌస్లో నేను ఈ హౌస్ కూడా రెఫర్ చేస్తాను. ఎందుకంటే వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే కనుక చేయించారండి. లైవ్ వచ్చి విజిట్ చూస్తేనే మీకు ఈ హౌస్ సంబంధించి కనుక లుక్ అనేది ఏ విధంగా ఉందో మీకు అర్థమవుతుంది. అలాగే వచ్చేసి వీరు ఈ హౌస్ సంబంధించి మెటీరియల్ అనేది ఏ విధంగా మంచి యూజ్ చేసి ఉన్నారో అయితే కనుక మీకు అర్థమవుతుంది. ఇక మనం చూస్తున్నట్టు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి సేఫ్టీ డోర్ అనేది ఒకటి ఇచ్చినారు. మెయిన్ వచ్చేసి ఫుల్ టేకుతో చేసినటువంటి వుడ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి యూజ్ అనేది చేసినారు అనమాట. మనకు మెయిన్ డోర్కి లెఫ్ట్ రైట్ మిర్రర్తో చాలా అందంగా ఉన్నటువంటి మిర్రర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. అలాగే మనకు మెట్ల గూడు కింద లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఇచ్చినారు. ఇప్పుడు చూడొచ్చు, మనం వచ్చేసి మెయిన్ డోర్కి టాప్లో వచ్చేసి సీలింగ్ సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కలర్స్ అయితే కనిపించవచ్చు. లైవ్ వచ్చి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే వెంటిలేషన్ కోసం మెయిన్ డోర్ రైట్ సైడ్ అయితే మనకు వచ్చేసి పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇల్లు అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి ఫుల్ టేకుతో, ప్యూర్ టేకుతో వచ్చేసి వర్క్ అనేది చేయించున్నారు అనమాట. చాలా ఎక్సలెంట్గా అయితే ఇంకా ఉందండి ఈ హౌస్ సంబంధించి. అలాగే వచ్చేసి మెయిన్ డోర్ టాప్లో వచ్చేసి ఈ వుడ్డుతో చేసినటువంటి దేవుడికి సంబంధించిన ప్రతిమ అనేది ఈ వుడ్డుతో చేసినటువంటిది అయితే కనుక ఉంది అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి సైడ్ కూడా మీరు గమనించగలరు, ఈ మెయిన్ డోర్ సంబంధించి వుడ్ అనేది టేకుతో చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి పిఓపితో మంచి డిజైన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిన రిక్వెస్ట్ చేస్తూ ఈ హౌస్ సంబంధించి వీడియో అనేది తప్పకైతే మీకు నచ్చుతుంది. లైక్స్ అనేది 100 లైక్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా చేతిలో లేదు, మీ చేతిలోనే ఉంది. వీడియో చూడండి. మెయిన్ డోర్ ఆపోజిట్ వాల్కి సంబంధించి అయితే కనుక మనకు వాల్ పేపరు చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. మెయిన్ డోర్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఈ ప్లేస్లో అయితే కనుక ఉంది అనమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. పిఓపితో ఇక్కడ నుండి వీడియో అయితే మీరు ఎక్కడ మిస్ చేయకోకుండా చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక మనం మెయిన్ చూడాల్సింది ఈ ఇంట్లో వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీరు చూడాలనుకుంటే కనుక తప్పకైతే కనుక వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. తప్పకైతే వీడియో అయితే మీకు నచ్చుతుంది. వీడియోలో చూస్తున్న హౌస్ కూడా మీకు తప్పక నచ్చుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ హాల్ ఎంట్రన్స్లో వచ్చేసి మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఆర్చ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉంది అనమాట. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. ఈ హౌస్ సంబంధించిన ఆర్చీలో అయితే కనుక టూ సైడ్ యూజ్ అనేది ఉండే విధంగా అయితే కనుక మంచి డిజైన్ లుక్తో మంచి వుడ్ యూజ్ చేసి ఈ ఆర్చ్ అనేది డిజైన్ అనేది చేసి ఉన్నారనమాట. ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది అనమాట. మనకు రైట్ సైడ్ వచ్చేసి టీవీ స్టాండు చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి కూడా మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే టీవీ స్టాండ్ ఆపోజిట్ లో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి వాల్ పేపర్ అనేది యూజ్ అనేది చేసి ఉన్నారనమాట. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. ఇప్పుడు మీరు చూసింది ఆల్రెడీ 40%, ఇంకా వచ్చేసి మీరు 60% అయితే కనుక వీడియోలో చూడాల్సింది. ఇంతకు మించి డైనింగ్ హాల్ సంబంధించి కూడా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు. సిటీ లైఫ్ కి ఏమాత్రం తగ్గకోకుండా మంచి ప్లానింగ్ తో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి పెయింట్ కావచ్చు, అలాగే ఫ్లోరింగ్ సంబంధించి కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, ఈ ఇంటికి సంబంధించిన వాల్ పేపర్ సంబంధించి కావచ్చు, చాలా ఎక్సలెంట్ గా అయితే కనుక ఈ వర్క్ అనేది చేయించుకున్నారు అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి టీవీ స్టాండ్ సంబంధించి ఎల్ఈడి లైట్స్ తో నిగనిగలాడుతూ చాలా నీట్ గా అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి ఫుల్ టేకుతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి టీవీ స్టాండు. మనం సొంతంగా నిర్మాణం చేసుకోవాలన్నా కూడా ఈ టైంలో ఇప్పుడున్న పరిస్థితులు అయితే కనుక నిర్మాణం అనేది ఈ విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసుకోలేమండి. బిల్డర్లు నిర్మాణం చేసినటువంటి టీవీ స్టాండ్కి అలాగే ఓనర్ దగ్గర నుండి చేసుకున్న నిర్మాణం చేసుకున్నటువంటి టీవీ స్టాండ్కి అయితే కనుక మీరు ఈ వీడియోలో అయితే కనుక తేడా అయితే కనుక తప్పకైతే గమనిస్తారు. వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, ఇక ఈ వీడియో సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మన సీలింగ్ సంబంధించి మెయిన్ హాల్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు, పిఓపితో ఎల్ఈడి లైట్లతో చాలా ఆకర్షణీయంగా నిర్మాణం అనేది జరిగిందండి. ఈ హౌస్ సంబంధించి టీవీ స్టాండ్ ఆపోజిట్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించగలరు. టీవీ స్టాండ్కి ఆపోజిట్ ఉన్నటువంటి వాల్కి సంబంధించి అయితే కనుక చాలా అందంగా ఉన్నటువంటి వాల్ పేపర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. సీలింగ్ సంబంధించి కూడా మంచి డిజైనింగ్తో ఈ పిఓపితో ఆకర్షణీయంగా డిజైన్ చేసినటువంటి అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ సీలింగ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. 2 ఫ్యాన్లు పట్టే విధంగా చాలా విశాలంగా అయితే మెయిన్ హాల్ అయితే ఉందండి. ఈ హౌస్ సంబంధించి మనకు ప్లాన్ అప్రూవల్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే వాటర్, పవర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయి. మీరు బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి దేవుని గుడి సంబంధించి చూడొచ్చు. ఈ డోర్స్ కూడా మనకు టేకుతో చేసినటువంటి డోర్స్ అనేది కూడా ఈ దేవుని గుడికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మీకైతే తప్పకైతే నచ్చుతుందండి. లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి దేవుని గుడికి సంబంధించి మనం చూడొచ్చు, చాలా విశాలంగా లెంత్గా అయితే కనుక ఉందండి. అలాగే వాల్కి సంబంధించి అయితే కనుక వైట్ టైల్స్ అనేది యూజ్ చేసి మంచి డిజైన్తో ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేసినారు అనమాట. అలా వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ఈ దేవుని గుడికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి డైనింగ్ హాల్కి, బెడ్రూమ్కి, కిచెన్కి వెళ్ళే ఎంట్రన్స్లో వచ్చేసి వుడ్తో చాలా అందంగా చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి ఆర్చ్ అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వచ్చేసి వాల్కి సంబంధించి బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఈ తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్కి ఆపోజిట్లో అయితే వస్తుందండి ఒక బెడ్రూమ్ అనేది. అలాగే సంబంధించిన వాల్ పేపర్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియోలో కూడా చాలా ఎక్సలెంట్గా అయితే లుక్ కనిపిస్తుంది. అలాగే మనకు ఓపెన్ కిచెన్ అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ వస్తుంది. చాలా విశాలంగా అయితే కనుక ఉందండి డైనింగ్ హాల్ సంబంధించి కూడా. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోరు. ఇక్కడ వచ్చేసి మనకు 4 అడుగులు కాంపౌండ్ అనేది అయితే ఉందన్నమాట. అదే సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు. ఎల్ఈడి లైట్లతో, పిఓపితో, వుడ్తో చాలా ఆకర్షణీయంగా రెండు ఫ్యాన్లు పట్టే విధంగా చాలా విశాలంగా అయితే ఉందండి. వీడియోలో మీకు కలర్ అప్ అండ్ డౌన్స్ కనిపించవచ్చు. లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితే కనుక మరీ మరీ తెలియజేస్తున్నాను. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇల్లు అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. నాకైతే బాగా నచ్చింది. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి మీకు నచ్చితేనే లైవ్ వచ్చి వీడియో చూడండి. అలాగే వచ్చేసి మనం చూస్తున్నది వచ్చేసి కిచెన్కి బెడ్రూమ్కి ఎంట్రన్స్లో వచ్చేసి వుడ్తో చాలా అందంగా ఉన్నటువంటి ఆర్చ్ అనేది ఉంది. అలాగే వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నట్టు డైనింగ్ హాల్ సంబంధించి ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. చూడొచ్చు ఎంత విశాలంగా అయితే ఇంకా ఉందో గమనించగలరు. ఇకపోతే మనకు వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా మనకు చాలా అందంగా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇకపోతే మనకు వచ్చేసి ఆర్చ్ సంబంధించి మనం చూడొచ్చు, చాలా అందంగా ఉన్నటువంటి వుడ్తో చేసినటువంటి ఆర్చి. అలాగే ఇప్పుడు మీరు చూసినటువంటి వాల్ వచ్చేసి మనకు కిచెన్కి బెడ్రూమ్కి సెంటర్లో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక స్టోర్ రూమ్ అనేది ఒకటి అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి ఓపెన్ కిచెన్కి ఎంట్రన్స్లో ఆర్చీకి అయితే కనుక ఆకర్షణీయంగా ఉన్నటువంటి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. కిచెన్ కూడా చాలా విశాలంగా అయితే ఉందండి. దానికి వీళ్ళ సెలెక్షన్స్ అయితే కనుక మనం అయితే హ్యాట్సాప్ చెప్పక తప్పదు. అయితే కనుక మంచి లుక్తో ఉన్నటువంటి పెయింట్ కావచ్చు, అలాగే వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించిన వైట్ స్టోన్ సంబంధించి అయితే కనుక కావచ్చు, ఇంటికి అయితే కనుక ఓ లుక్ అనేది ఒక రేంజ్లో అయితే కనుక తీసుకొచ్చి పెట్టిందండి. ఈ కబోర్డ్ సంబంధించి కావచ్చు, అలాగే సీలింగ్ సంబంధించి ఎల్ఈడి లైట్స్ కావచ్చు, పిఓపితో మంచి డిజైన్ లుక్ కావచ్చు, అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వీళ్ళు డిజైన్ అనేది సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. వుడ్ సంబంధించి కావచ్చు, అలాగే పెయింట్ సంబంధించి కావచ్చు, అయితే చాలా ఆకర్షణీయంగా డీసెంట్గా అయితే కనుక అవసరం అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించింది. బెడ్రూమ్ ఎంట్రన్స్ రైట్ సైడ్ వచ్చేసి వాళ్ళకి వచ్చేసి చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి వాల్ పేపర్ అనేది యూజ్ చేసినారు. అలాగే వచ్చేసి కబోర్డ్ సంబంధించి కూడా చూడొచ్చు, మంచి వుడ్తో చేసినటువంటి కబోర్డ్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సింది వచ్చేసి మిర్రర్ స్టాండ్కి మళ్ళీ వచ్చేసి తో చేసినటువంటి డోర్ అనేది ఈ మిర్రర్ స్టాండ్కి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో చాలా ఆకర్షణీయంగా అలాగే లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ హౌస్ సంబంధించి కొంటే ఇలాంటి ఇల్లే కొనాలరా అనే విధంగా అయితే కనుక చూసిన ప్రతి వ్యక్తి అయితే కనుక అనుకోవచ్చు. ఈ హౌస్ సంబంధించిన వర్క్ సంబంధించి కావచ్చు, మంచి ప్లానింగ్ సంబంధించి కావచ్చు, అయితే కనుక ఇంటి లుక్ను చూసి నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కనుక ఇల్లు సంబంధించి అయితే కనుక ఆ విధంగా ఉందనే ఉద్దేశంతో అయితే కనుక నేను తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి కూడా ఇక్కడ అయితే కనుక చాలా విశాలంగా అయితే ఉంది అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి ఆపోజిట్ లో ఒక వెంటిలేషన్ కిటికీ, అలాగే వచ్చేసి వాల్ సంబంధించి ఎల్లో కలర్ తో అయితే చాలా అందంగా ఉన్నటువంటి పెయింట్ అయితే కనుక యూజ్ అనేది చేసింది అనమాట. స్లైడింగ్ డోర్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే మనకు ప్రతి కిటికీ సంబంధించి కూడా వుడ్తో చాలా అందంగా ఉన్నటువంటి ఈ డోర్స్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. కబోర్డ్ సంబంధించి కూడా మనకు స్లైడింగ్ డోర్స్ చాలా ఆకర్షణీయంగా మంచి లుక్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది యూజ్ అనేది చేసిండారు అనమాట. అదే సీలింగ్ సంబంధించి కూడా డిఫరెంట్ లుక్ తో లైట్ కలర్ గా ఉన్నటువంటి గ్రీన్ కలర్ అనేది యూజ్ అనేది చేసిండారు అనమాట. బెడ్రూమ్ సంబంధించి కంబైన్డ్ లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే డ్రెస్సింగ్ కోసం ఒక సైడ్ రూమ్ అనేది ఇక్కడ అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి ఇక్కడ మిర్రర్ స్టాండ్ కూడా ఒకటి అయితే ఉంది అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి టాప్ సంబంధించి ఆల్రెడీ 2 BHK ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసాము. మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అయితే మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. మనకి ప్రొద్దుటూరులోని KVR కాలనీలో 10 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్. ఇంటి ముందర వచ్చేసి 20 అడుగులు ఫ్రీ రోడ్డు, అలాగే ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 20 అడుగులు సీసీ రోడ్ అనేది ఇక్కడ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే మనం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి ఇక్కడ వచ్చేసి ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే రేకుల షెడ్ అనేది ఒకటి ఉంది. అలాగే సపరేట్ వచ్చేసి మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే కనుక ఇక్కడ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇక్కడ ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఫ్యామిలీ ఉండే విధంగా ఒక సింగిల్ బెడ్రూమ్ తో పైన టాప్ లో వచ్చేసి ఈ కన్స్ట్రక్షన్ అనేది చేసినారు అనమాట. ఇక్కడ కబోర్డ్స్ అనేది యూజ్ అనేది చేసినారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ కు ఉండే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది జరిగింది అనమాట. అడ్రస్ మరోసారి తెలియజేస్తాను చూడండి. మనకి ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్లోని KVR కాలనీలో, అలాగే వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి FG function హాల్కి శ్రీ చైతన్య స్కూల్కి సెంటర్లో అయితే ఉంది. ఉత్తరం ఫేస్ నిర్మాణం చేశారు. మొత్తం 10 సెంట్లలో ఉంది. అలాగే వచ్చేసి ప్లాన్ అప్రూవల్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇంటి ముందర వచ్చేసి మనకు 20 అడుగులు ఫ్రీ రోడ్ ఉంది. ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి 20 అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఇది కొత్తపల్లి పంచాయతీలోకి అయితే వస్తుందండి. పవరు, వాటరు, ప్లాన్ అప్రూవల్ ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మీకు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ హౌస్ సంబంధించి సంపు కూడా అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాలి.